జరిగినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో 6పళ్ళ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతులు బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని సుధా వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సుధా మల్లికార్జునరావు గారు, సాంబశివరావు గారు, వారి కల్లుడు సిద్ధి అనిల్ కుమార్ గారు బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వారి జత 4014 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏసూరి సతీష్ గారు from United State of America వారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. రెండో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని బండారు సిద్ధార్థ గారు, డాక్టర్ ఎంబీబీఎస్ ఎండి గారి జ్ఞాపకార్థం బండారు తిలక్ గారు, గురజాల వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిని కైవసం చేస్తున్న వారు మేస్త్రి కాదర మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. గాదే ఆశార్ సుమన్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
మధ్యలో నువ్వు నిలబడి.
ఈ బహుమతిని గురజాల కమిటీ వారు బహుకరిస్తున్నారు. ప్లస్ మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని సిటీ సీడ్స్ ఎండి యాగంటి వెంకటేశ్వర గారు, వైవిఆర్ ఆర్ఎం షేక్ సయ్యద్ బాబు గారు, డిస్ట్రిబ్యూటర్స్ పద్మజ సీడ్స్ గురజాల, ప్రొపరేటర్ సలవాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
నా కొద్దిగా ఇటు జరగండి అన్న.
నువ్వు పోతావారా టయానికి?
అన్నా, నా కొద్దిగా ఇటు జరగండి.
భలే పోతావే.
సిటీ సీడ్స్ ఎండి యాగంటి వెంకటేశ్వర గారు, వైవిఆర్ ఆర్ఎం షేక్ సయ్యద్ బాబు గారు, డిస్ట్రిబ్యూటర్స్ పద్మజ సీడ్స్ గురజాల, ప్రొపరేటర్ సల్వా శ్రీనివాసరావు గారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని విఘ్నరాజ ఫర్టిలైజర్స్ గురజాల, ప్రొపరేటర్ నవులూరు పుల్లయ్య గారు బహుకరిస్తున్నారు. ఈ
మీ ఆధ్వర్యంలో
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వట్టికొండ నరసింహారావు గారి కుమారుడు సైదయ్య గారు, పులిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేస్తున్న వారు తమిళ అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు.
మీ దగ్గర పెట్టుకో, రేపు వస్తుంది ఆయన.
నువ్వు ఇట్లా సెలవు పక్కన అది.
ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వట్టికొండ నరసింహారావు గారి కుమారుడు సైదయ్య గారు, పులిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని పమిడి అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు వారి తరఫున రామకోటయ్య గారు స్వీకరించారు.
రేపు వస్తారు మీరు కూడా.
ఆరో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని కావూరి వెంకటేశ్వర గారు, బుద్ధి గారు, సన్నాఫ్ మల్లయ్య గారు, సర్లగుడిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు సాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. ఏడో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని శ్రీ అలేఖ్య దివ్య చైతన్య ఎత్తు మూవర్స్ చర్లగుడిపాడు ప్రొపరేటర్ వేముల రామారావు గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పాలెం వెంకటేశ్వర గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
అయిపోయిందా?
ఓకే అండి, ఇంతటితో ఆరుపళ్ళ విభాగంలో విజేతలు కూడా బహుమతులు బహుకరించడం జరిగింది. రేపటి కార్యక్రమాల భాగంగా నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 8 గంటల కల్లా వచ్చి పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపటితో ఈ కార్యక్రమాలు పూర్తవుతాయి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా రేపు ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా గురజాల రైతు సంఘం మరియు గ్రామ పెద్దలు ఆహ్వానిస్తున్నారు.
అరే, రేపు మంచి డ్రెస్ వేసుకో.